మనిషి చనిపోయాడు అన్నది ఎలా నిర్ధారిస్తారు? గుండె ఆగిపోయిన తరువాత కదలికలు ఏమాత్రం లేనప్పుడా అన్న విషయంపై జరిగిన పరిశోధనలో కొన్ని అనుకోని విషయాలు వెలుగు చూశాయి. చనిపోయే కొన్ని సెకండ్లకు ముందు మెదడును ప్రపంచంలోనే తొలిసారిగా స్కాన్ చేశారు. ఎందుకంటే మరణం తర్వాత ఏమిటన్నది ఎవరికీ తెలియదు. ఈ విషయం ప్రతి ఒక్కరికి ఆసక్తిదాయకంగా ఉంటుంది. చనిపోయేటప్పుడు మనిషి మానసిక స్థితి ఎలా ఉంటుంది? అల్లకల్లోలంగా ఉంటుందా? ప్రశాంతంగా నిద్రపోయినట్టుగా ఉంటుందా అన్న విషయం గురించి ఎవరికీ తెలియదు. అంతేకాదు, ఆ విషయంపై పరిశోధనలు జరగలేదు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా చనిపోతున్న మనిషి మెదడు ఏ విధంగా ఉంటుందో శాస్త్రవేత్తలు రికార్డ్ చేశారు. కలలు గనేటప్పుడు, జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకునేటప్పుడు, ధ్యానంలో ఉన్న సమయంలో ఎలా అయితే ఉంటుందో అలానే మరణించేటప్పుడు కూడా శరీరం నిశ్చలంగా ఉన్న మనిషి మెదడు మాత్రం యాక్టివ్ గా పనిచేస్తుందని కనుగొన్నారు. Frontiers in ageing neuro science జర్నల్లో ఈ విషయాలను ప్రచురించారు. మనకు ప్రియమైన వారు అప్పటికే కన్నుమూసినా, చనిపోవడానికి సిద్ధంగా ఉన్న క్షణాల వ్యవధిలో వారు మెదళ్లు మాత్రం చురుకుగా పనిచేస్తూనే ఉంటాయి. వారి జీవితాల్లో గడిచిపోయిన అద్భుతమైన క్షణాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాయి. ఇది ఈ అధ్యయనం ద్వారా పరిశోధకులు తెలుసుకున్నారు. మెదడులోని సమస్యలను కనుగొని చికిత్సను అందజేయడానికి ఈఈజీ అంటే ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ యంత్రానికి అనుసంధించారు. అకస్మాత్తుగా గుండెపోటుతో ఆసుపత్రి చేరిన రోగిని ఎంచుకున్నారు. ఆ వ్యక్తి మరణానికి సమీపించిన సమయంలో దాదాపు తొమ్మిది వందల సెకండ్ల పాటు మెదడు చర్యలు, కార్యకలాపాలను అత్యాధునిక పరికరాల సహాయంతో పరిశీలించారు. ఆపై ఫలితాలను పరిశీలిస్తే వారు తమ గత జీవితాన్ని గుర్తుకు తెచ్చుకున్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దాదాపు మృత్యుముఖానికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి అనుభవమే కలిగింది. ఇది న్యూరో సైంటిస్టులను కూడా ఆశ్చర్యపోయేలా చేసింది. జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకునే క్రమంలో మెదడు చాలా కీలక పాత్ర పోషిస్తుందని, చనిపోవడానికి ముందుగా జీవితంలో కీలకమైన సంఘటనలను చివరిసారిగా గుర్తుకు తెచ్చుకుంటుందని ఈ అధ్యయనాన్ని నిర్వహించిన Louisville University neuro surgeon doctor Ajmal Zamar వ్యాఖ్యానించారు. మరణిస్తున్నప్పుడు, మరణించిన తర్వాత కూడా మెదడు చురుకుగా ఉంటూ అన్ని సమన్వయం చేసుకుంటుందని ఈ నిర్ధారణలను బట్టి అర్థమవుతుందని పరిశోధకులు తెలిపారు. ఖచ్చితంగా ప్రాణం ఎప్పుడు పోతుంది, ఆ తర్వాత ఏమవుతుంది అనే దానికి సంబంధించిన మన అవగాహనను ఈ నిర్ధారణలు సవాలు చేస్తున్నాయి. అలాగే అవయవాలను దానం చేయడానికి గల సమయాన్ని కూడా దీన్ని బట్టి నిర్ధారించడానికి వీలు చిక్కింది. చనిపోతున్న వ్యక్తిలో చురుకుగా పనిచేస్తున్న మెదడు చర్యలు, కార్యకలాపాలను ఇలా పరిశీలించడం ఇదే మొదటిసారి. అయితే మూర్ఛలు, వాపు వంటి కారణాలతో రోగి మెదడుకు గాయాలైనందున డేటా సంక్లిష్టంగా ఉందని పరిశోధకులు అంగీకరిస్తున్నారు.
తన తొలి అధ్యయన ఫలితాలను అనుగుణంగా తదుపరి పరిశోధనలు నిర్వహించాలని డాక్టర్ జవర్ భావిస్తున్నారు. మొత్తంగా ఈ పరిశోధనల నుండి మనం గ్రహించాల్సిందేమంటే, మనకు ప్రియమైన వారు అప్పటికే కన్నుమూసినా, చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ చివరి క్షణాల వ్యవధిలో వారి మెదళ్లు మాత్రం చురుకుగా పనిచేస్తూనే ఉంటాయి. వారి జీవితాల్లోని అద్భుతమైన క్షణాలను వారు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇది బాధిత కుటుంబాలకు కొంత ఊరట కలిగించే అంశంగా మారిపోయింది. అయితే చనిపోయే సమయంలో ఏం జరుగుతుంది అన్న విషయంపై ఎన్నో ఏళ్లుగా పరిశోధనలు జరుగుతున్నాయి. అది ఇప్పటికీ అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. అయితే పరిశోధనల ద్వారా శాస్త్రవేత్తలు ఈ చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిస్తున్నారు. జర్మనీలోని యూనివర్సిటీ ఆఫ్ చారిటీస్, అమెరికాలోని సిన్సినాటి యూనివర్సిటీ పరిశోధకులు ఈ విషయంలో గణనీయమైన ప్రగతి సాధించారు. నాడీ వ్యవస్థకు సంబంధించిన కొత్త విషయాలను కనిపెట్టారు. ఈ పరిశోధనకు జెన్స్ డ్రీర్ నాయకత్వం వహించారు. నాడీ వ్యవస్థ దెబ్బతిని ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి మెదడుపై ఈ బృందం పరిశోధనలు చేసింది. వారందరూ వేర్వేరు కారణాలతో చనిపోయారు. కొందరికి గుండె నొప్పి వచ్చింది, మరికొందరు కార్డియాక్ అరెస్ట్తో మరణించారు. వీటిని ఒక క్రమ పద్ధతిలో చెప్పడానికి వీల్లేదు. ఈ రోగులపై అధ్యయనం సమయంలో సైంటిస్టులు ఒక విషయం గుర్తించారు. మనుషుల మెదడు, పశువుల మెదడు ఒకే రకంగా నశించడాన్ని కనిపెట్టారు. అంతేకాదు, సరైన సమయంలో ప్రయత్నిస్తే మెదడును మళ్లీ పనిచేసేలా చేయవచ్చని ఊహించారు. నిజానికి వీళ్ళు పరిశోధన ప్రధాన లక్ష్యం కూడా ఇదే. మరణానికి ముందు మెదడు ఎలా స్పందిస్తుందో తెలుసుకోవడమే కాదు, ఆ ప్రమాదం నుంచి, మరణం నుంచి మనుషుల్ని ఎలా కాపాడాలో తెలుసుకోవడమే ఈ పరిశోధనల ఉద్దేశం. ఇరవైవ శతాబ్దంలో జంతువులపై జరిగిన పరిశోధనల ఫలితంగానే మెదడు మరణానికి సంబంధించి పలు విషయాలు శాస్త్రవేత్తలకు తెలిసాయి. శాస్త్రవేత్తలు చెప్పిన వివరాల ప్రకారం గుండె పనిచేయడం ఆగిపోవడంతోనే మెదడుకు ఆక్సిజన్ అందదు. ఆ తర్వాత మెదడుకు రక్త సరఫరా ఆగిపోతుంది. అంటే మెదడు పనిచేయడానికి అవసరమైన రక్తం గుండె నుంచి సరఫరా కాదన్నమాట. ఈ స్థితిని వైద్య పరిభాషల్లో సెరిబ్రల్ ఇస్కీమియా అంటారు. క్రమంగా మెదడు అచేతనంగా మారిపోతుంది. ఆ స్థితిలో మెదడులోని న్యూరాన్లు తమ శక్తిని కాపాడుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తాయి. కానీ మరణానికి కొన్ని క్షణాల ముందు వాటి ప్రయత్నాలు ఎంతమాత్రం ఫలించవు. అడెనోసిన్ ట్రైఫాస్ఫేట్ క్షీణించడంతో మెదడు నుంచి ముఖ్యమైన అయాన్లు అన్ని వెళ్ళిపోతాయి. శక్తిని నిల్వ చేయడంతో పాటు దాన్ని శరీరం మొత్తం పంపిణీ చేయడానికి అడెనోసిన్ ట్రైఫాస్ఫేట్ సహకరిస్తుంది. ఆ కారణంగా కణాల రికవరీ అసాధ్యంగా మారుతుంది. ఇదంతా కేవలం పది నిమిషాల్లోనే జరిగిపోతుంది. ఆక్సిజన్ రక్త సరఫరా నిలిచిపోయిన పది నిమిషాల్లోనే మెదడులోని కణాలు పూర్తిగా చనిపోతాయి. ఇదంతా జంతువుల విషయంలో కనిపించింది. మరి చనిపోవడానికి ముందు మనుషుల మెదడు ఎలా స్పందిస్తుంది అన్న విషయాన్ని సమగ్రంగా తెలుసుకునేందుకు ఈ శాస్త్రవేత్తల బృందం ప్రయత్నించింది. ఇందుకోసం చావు బ్రతుకుల్లో ఉన్న తొమ్మిది మంది రోగులపై శాస్త్రవేత్త జోన్స్ డ్రీర్ పరిశోధన చేశారు. ఎలక్ట్రోడ్ స్ట్రిప్ల సహకారంతో వారి నరాల పనితీరును అధ్యయనం చేశారు. తొమ్మిది మందిలో ఎనిమిది మంది రోగులు మెదడు కణాలు జరుగుతున్న పరిణామాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు గుర్తించారు. మృత్యువు కబళించకుండా మెదడు కణాలు శతవిధాలుగా ప్రయత్నం చేసినట్లుగా తేల్చారు. సాధారణంగా న్యూరాన్లు ఆయన్లు శక్తిని గ్రహించి పనిచేస్తాయి. తమలో తమ పరిసరాల్లో ఎలక్ట్రానిక్ అసమతౌల్య స్థితిని సృష్టించి జీవిస్తాయి. ఈ క్రమంలో అవి చిన్న చిన్న షాక్ల రూపంలో ఒక చోటు నుంచి మరొక చోటుకి సిగ్నల్స్ పంపిస్తాయి. ఆ ఇంబ్యాలెన్స్డ్ స్టేటస్ ని న్యూరాన్ల నిరంతరం కొనసాగించడం వారు గుర్తించారు. చివరి క్షణాల్లో ఒక చోటు నుంచి మరో చోటుకి సిగ్నల్స్ పంపించడం వృధా ప్రయాస. అందుకే న్యూరాన్లు నిశ్శబ్దంగా ఉంటాయి. తిరిగి రక్త ప్రసరణ కోసం న్యూరాన్లు ఎదురు చూస్తూ ఉంటాయి. కానీ అది ఎప్పటికీ జరగదు. ఆ తర్వాత మెదడులో ఒక్కసారిగా వేడి పుడుతుంది. మెదడు కణాలను సజీవంగా ఉంచే ఎలక్ట్రోకెమికల్ సమతౌల్యం దెబ్బతినడం వల్ల ఈ అసాధారణ ఉష్ణశక్తి వెలువడుతుంది. మెదడు కణాలు మొద్దుబారడానికి, ధ్వంసం కావడానికి ఇది కారణమవుతుంది. క్రమంగా ఆక్సిజన్ సరఫరా పూర్తిగా తగ్గిపోవడంతో మెదడు మొత్తం మొద్దుబారిపోయింది. పరిశోధకులు అధ్యయనం చేసిన అందరి రోగుల్లోనూ ఇలాగే జరిగింది. అయితే మరణానికి ఇదొక్కటే కారణం కాదని, ఎన్నో అంశాలు దీనికి ముడిపడి ఉంటాయని పరిశోధకులు చెబుతున్నారు. మీకు తెలుసా, ఈ భూమి పైన సముద్రం గురించి మనకు తెలిసింది కేవలం పది శాతమే. అచ్చం అలాగే మన మెదడు గురించి కూడా అంతే మనకి తెలుసు. నిజానికి మనం మన మెదడులో కేవలం పది శాతాన్ని మాత్రమే వాడుకుంటున్నామని నిపుణులు చెబుతున్నారు. అంటే ఆ మిగతా తొంభై శాతాన్ని కూడా సానబెట్టి వాడుకుంటే మరిన్ని తెలివితేటలతో మరింత సృజనాత్మకంగా విజయవంతంగా మారవచ్చనే భావన ఎంత బాగుంటుందో, కానీ అది ఏమాత్రం నిజం కాదు. మన మెదడులోని నాడీ కణాలు ఎప్పుడూ ఖాళీగా పని లేకుండా అలా పడి ఉండవు. మనకు తెలిసి కొన్ని పనులు మాత్రమే మనకు తెలుసు. కానీ శరీరంలోని పలు వ్యవస్థలు పనిచేయాలంటే మెదడు నిరంతరం పనిచేయాల్సి ఉంటుంది. హృదయ చలనం, రక్త ప్రసరణం, శ్వాసించడం లాంటి స్వయంచాలిక క్రియలన్నీ మెదడే నిర్వహిస్తుంది. మనిషి మరణించడానికి నిర్ధారించేందుకు డాక్టర్లు brain డెడ్ జరిగిన విషయం ధృవీకరించుకుంటారు. అలాంటి మెదడును సజీవంగా ఉంచగలిగితే మెదడుకు మరణం లేకుండా చేయవచ్చు. కానీ ప్రస్తుతం ఇరవై ఒకటవ శతాబ్దంలోనూ మెదడు మరణాన్ని ఆపడం ప్రస్తుతం సాధ్యం కాకపోవచ్చు. కానీ ఆ రోజు ఎంతో దూరంలో లేదని శాస్త్రవేత్తలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.